ఏం చేస్తావు?
Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే సండే కదా, మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి బగారా అన్నము అలాగే మటన్ కీమా తీసుకొచ్చిండనమాట. ఫస్ట్ అయితే మటన్ ప్రిపేర్ చేస్తాను నేను. బగారా రైస్ ఎలా చేసుకోవాలో అందరికీ తెలుసు కాబట్టి మటన్ నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను అనమాట, చూడండి. ముందైతే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం కుక్ చేసేటప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి వండడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకోసమని నేను ఎప్పుడైనా సరే ఫస్ట్ అన్ని ఐటమ్స్ రెడీ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ అగడగడ అయిపోతుంది అనమాట. పొయ్యి మీద అది వేసేసి ఇది కోయాలి అది కోయాలంటే అవుతుంది అనేసి మటన్కి అయితే ఇగో ఇట్లా టమాటా కొంచెం సన్నగానే కట్ చేసుకోవాలా, మంచిగా ఉడికిపోవాలన్నమాట. ముందైతే కుక్కర్లో కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇదిగోండి బగారా మసాలా ఉంటుంది కదా, పట్టా లవంగా ఇలాచి సాజీరా, ఇదైతే వేసేసుకోవాలి. అది ఫ్రై అవ్వాలి మసాలా. లవంగా పట్ పట్ అంటది, దీంతో పని లేదు ఇంకా మనకి, పెట్టేసుకుందాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా కిచెన్ టూర్ కూడా త్వరలోనే చేస్తాను. ఇదిగోండి బగారా రైస్కి అయితే వాటర్ వేసి పెట్టేసిన, మొత్తం మసాలా ఇదిగోండి ఇదంతా వేసి పెట్టేసుకున్న, రైస్ ఒక్కటి వేయడమే లేట్. ఇంకా వాటర్ మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి. చూసారా మసాలా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిరపకాయలు ఇలా చించేసుకొని వేసేసుకోండి. నేను చెప్పాను కదా మా ఇంట్లో స్పైస్ అన్నమాట. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలా. ఆనియన్ మంచిగా ఫ్రై కానివ్వండి, దబ్బ దబ్బ అన్నీ ఎట్లా పడితే అట్లా వేసుకోవద్దు. ఆనియన్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇది పుదీనా వచ్చేసి, ఈ పుదీనా ఉంది కదా, ఇది మా మమ్మీ వాళ్ళ చెట్టు నుంచి మమ్మీ తీసుకొచ్చింది అనమాట. మస్తు పుదీనా వచ్చింది. ఇదిగోండి, ఇదంతా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి మమ్మీ స్పెషల్గా నా కోసం తీసుకొని వచ్చింది. అది కొంచెం కానీ ఎక్కువ కానీ మన తోటలో పెరిగిందంటే, అంటే మనం పెంచినది చాలా బాగుంటుంది అనమాట. న్యాచురల్గా ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు బగారా మసాలా బగారా అన్నం అయితే వాటర్ బాయిల్ అవుతుంది అనమాట. దీంట్లో రైస్ వేసుకోవాలి. బగారా అన్నం అంటే ఏం లేదండి, ఆయిల్ వేసుకున్న తర్వాత బగారా మసాలా వేసేసుకోవాలా. పట్టా లవంగా, ఇలాచీ, సాజీరా, బిర్యానీ ఆకు ఇవి వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకొని వాటర్ తగినన్ని వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోండి బగోనాలో కదా. కుక్కర్లో అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. మటన్ అయితే ఇలా ఒక గిన్నెలో వేసుకొని మంచిగా ఒక మూడు నాలుగు సార్లు కడిగేసుకోండి. ఇది నల్లి బొక్క కనిపిస్తుంది కదా, ఈ నల్లి బొక్క ఎవరి కోసం అనుకుంటున్నారా? నా కోసం అనమాట. స్పెషల్గా నా కోసం రెండు నల్లి బొక్కలు తీసుకొని వస్తాడు మా ఆయన. అంటే పిల్లల్ని తినమంట కానీ వాళ్ళు తినరు కాబట్టి ఉన్న రెండు నేనే తింటా. చూసారా ఎంత బాగుంది పీస్ కూడా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలా. చూసారా ఆనియన్ ఎలా ఫ్రై అయిందో. ఒకసారి ఇట్లా కలిపేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానే మంచి వాసన వస్తుంది అనమాట. ఎంత బాగుందో స్మెల్. ఇప్పుడు పసుపు పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మటన్ వేసేసుకుందాము. మటన్ ఎప్పుడైనా సరే కుక్కర్లో వండేటప్పుడు, అంటే తెలిసి ఉండొచ్చు, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి, కానీ ఇది మటన్ పీసెస్ వేసేసుకొని ఎంబడెంబడి కుక్కర్ విజిల్ పెట్టొద్దు. మటన్ పీసెస్ వేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకున్న తర్వాత మంచిగా ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఎందుకంటే పీసెస్కి స్పైసెస్ అనేటివి పడతాయి అన్నమాట. మనం ఎంబడే విజిల్ పెట్టేసినాం అనుకోండి, స్పైసెస్ మంచిగా పట్టవు, పీస్ అట్లనే సప్ప సప్ప ఉంటుంది. ఇలా మటన్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని అందులో తగినంత కారం, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు నార్మల్గా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. రెడీ అయిపోయింది. ఇప్పుడు వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా, మొత్తం ఇట్లా ఒక లెవెల్గా అనేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత బంద్ చేస్తే మంచిగా పొడి పొడి ఆడే బగారా రైస్ రెడీ అయిపోతుంది. చూసారా, మటన్ ఎంత మంచిగా కుక్ అవుతుంది, ఆయిల్ అంతా మంచిగా పైకి వచ్చేసింది అనమాట. ఇట్లా కుక్ చేసుకుంటే మనకు పీసు నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనం టమాటా వేసేసుకోవాలా. టమాటా వేసుకొని టమాటా మనకు మంచిగా మెత్తగా అయిపోవాలి. లేదంటే వాటర్ వేసేసి కుక్కర్ పెట్టేసినాం అనుకోండి, విజిల్ పెట్టేసినాం అనుకోండి, టమాటా అనేది ఇట్లనే టమాటా టమాటా కనిపిస్తుంది బయటికి. అందుకే టమాటా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని విజిల్ పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు టమాటా వేసేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాము. వేసేసుకొని సేమ్ ఇట్లనే మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనమైతే టమాటా వేసినాం కదా, ఒక్కసారి మధ్యలో కలుపుకుందాము. కుక్కర్ కదా మస్తు వేడి వస్తుంది, ఇట్లా పొగలు వస్తున్నాయి. కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాలు పెట్టుకొని విజిల్ పెట్టుకుందాం. కాలుతుంది.
చూసారా ఇంత మంచిగా గ్రేవీ లాగా ఉంది. ఇలా కూడా తినేయచ్చు మంచిగా, కానీ ఉడకదు కదా మటన్. ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు మెయిన్ ఒకటి వెయ్యలేదు, మర్చిపోయాను అనుకుంటున్నారేమో, నేను మర్చిపోలేదు. మటన్ మసాలా మటన్ మసాలా వేసేసుకుందాము. మటన్ మసాలా వేసేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఏంటి మే రెండు రెండు నిమిషాలను లేట్ చేస్తుంది అనుకుంటున్నారా? మనం టేస్ట్గా ఫుడ్ తినాలంటే కొంచెం ఓపికతో వెయిట్ చేయాలన్నమాట. అయితే ఎండ మండిపోతుంది అనమాట. చూపి మస్తు ఎండ ఉంది. అదే వర్షం పడ్డది అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మా ఇంటి పక్కన కూడా ఇంకా ఇల్లులు వచ్చే ఛాన్సే లేదు ఒక ట్వంటీ ఇయర్స్ వరకు. మంచి ఇది వచ్చేసి బ్యాడ్మింటన్ అకాడమీ, ఇది వచ్చేసి క్రికెట్ అది, అది ఫుట్బాల్ది. ఎంత బాగుంది కదా. ఇక్కడ కూర్చొని లంచ్ డిన్నర్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది వ్యూ అయితే. మేమైతే ఈవినింగ్ టైం ఇక్కడ కూర్చొని మంచిగా చాయ్ తాగుకుంటా అక్కడ ఎంజాయ్ చేస్తామన్నమాట. మనం వాటర్ వేసుకుందాము. వాటర్ ఎంత గ్రేవీ కావాలో వేసుకోండి. వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా విజిల్స్ పెట్టుకొని, మీ కుక్కర్లో ఎన్ని విజిల్స్ వస్తాయో అంటే అన్ని కుక్కర్లు కొంచెం ఒకటే ఉంటాయి, కాకపోతే నా కుక్కర్లో జల్దీ ఉడికిపోతుంది. నేనైతే ఒక సిక్స్ విజిల్స్ పెట్టేస్తాను. ఇప్పుడు ముక్క మెత్తగా ఉంటే బాగుంటుంది, కొంతమంది కొంచెం గట్టిగా అంటారు. మేమైతే చూసారా విజిల్ అయితే పోయింది కదా, మీకు చూపిస్తానండి. మేము వచ్చేసి ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. వంట అయింది కదా, మంచిగా దెబ్బ దెబ్బ తినేసి పోదామని రెడీ అయితే. వావ్, it's called wow. మీకు పీస్ చూపిస్తా, నోట్ల ఊరిలు వస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఎంత ఉడికి.